మాజీ సీఎం జగన్ నివాసం దగ్గర ఇప్పుడు ప్రైవేట్ సెక్యూరిటీ కనిపిస్తోంది. నివాసం, క్యాంప్ ఆఫీస్ దగ్గర మొత్తం ముప్పై మంది సెక్యూరిటీ సిబ్బంది కనిపిస్తున్నారు. జగన్ నివాస మార్గంలో వాహనాలకు అనుమతి ఇవ్వడంతో ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసింది వైసీపీ. ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్ ఇంటి దగ్గర ఆంక్షల్ని ఇప్పుడు ఎత్తేశారు. ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో తాడేపల్లిలోని తన ఇంటిని సీఎం క్యాంప్ ఆఫీస్గా ఉపయోగించుకోవడంతో అక్కడ మూడంచెల భద్రతను ఏర్పాటు చేసి ఉంచారు. ప్రభుత్వం మారడంతో తాడేపల్లి జగన్ ఇంటి దగ్గర ఇప్పుడు ఆంక్షల్ని ఎత్తివేశారు. మాజీ సీఎం జగన్ ఇంటి దగ్గర పరిస్థితిపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
మాజీ సీఎం జగన్ నివాసం వద్ద పోలీసుల ఆంక్షలు ఎత్తివేశారు. దీంతో ప్రజలు మాజీ సీఎం జగన్ నివాసం వైపు నుంచి రాకపోకలు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం తాడేపల్లిలోని జగన్ నివాసం వద్ద ప్రస్తుతం మనం ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కూడా చూడొచ్చు. గతంలో ఈ నివాసానికి రావాలంటే మూడు అంచెల భద్రతను దాటుకొని జగన్ నివాసానికి రావాల్సి ఉండేది. ప్రస్తుతం ఆంక్షలు పూర్తిగా ఎత్తివేయడంతో ప్రజలందరూ కూడా ఇదే రోడ్డు మార్గం గుండా రాకపోకలు కొనసాగిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు పెద్ద ఎత్తున జగన్ నివాసాన్ని చూసేందుకు ఇక్కడికి తరలి వస్తున్నటువంటి పరిస్థితులు. ప్రస్తుతం ఇక్కడికి వచ్చి ఫోటోలు కూడా తీసుకుంటున్నటువంటి సందర్భాలు అయితే కనపడుతూ ఉన్నాయి. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇదే నివాసంలో నివాసం ఉంటూ ఒకవైపు క్యాంప్ కార్యాలయం అనేది ప్రారంభించారు. అయితే ఈ ప్రాంతం మొత్తం కూడా ఇటు క్యాంపు కార్యాలయం, జగన్ నివాసం కూడా ఇక్కడే ఉండటంతో ఈ ప్రాంతం మొత్తం కూడా హై సెక్యూరిటీ జోన్లో ఉండేది. ప్రస్తుతం జగన్ నివాసం వద్ద అయితే రాకపోకలు కొనసాగుతూ ఉన్నాయి. మరోవైపు పెద్ద ఎత్తున కూడా జగన్ నివాసం చూసేందుకు తరలి వస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చి ఫోటోలతో ఫోటోలతో ఒక సందడి వాతావరణం నెలకొన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. కెమెరామ్యాన్ సత్యనారాయణతో బాబీ, టీవీ నైన్, తాడేపల్లి జగన్ నివాసం నుంచి.